హాయ్ అండి, welcome back to UA properties. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ నంబూరులో వచ్చిన 60 సెంట్లు అండి. అండ్ ఈ 60 సెంట్లు వచ్చేసి Viva International School and VVIT Engineering College దగ్గర వచ్చిందండి. అండ్ ఈ 60 సెంట్లు వచ్చేసి ఉత్తరం ఫేస్ కలిగి ఉన్నది. అండ్ ఈ ల్యాండ్ ముందు రోడ్ అయితే 60 ఫీట్ రోడ్ అయితే ఉంది. సో ఎవరైతే ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటారో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జ్ అయితే లేవు. సో ప్రజెంట్ అయితే ఈ 60 సెంట్ల ప్రపోజల్ ప్రైస్ అయితే సెంట్ వచ్చేసి 2,50,000 అయితే చెప్తున్నారు. పర్ సెంట్ వచ్చేసి 2,50,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఈ నంబూరులో వచ్చిన 60 సెంట్లు ఉత్తరం ఫేస్ కలిగి ఉన్నది. 60 ఫీట్ రోడ్ అయితే ఉందండి. Viva International School and VVIT Engineering College దగ్గర అయితే ఉంది. ఈ ప్రాపర్టీ హైవేకి వచ్చేసి 3 are 4 kilometres రేడియస్లో ఉండిద్ది. సో వివా ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర వచ్చిన ఈ 60 సెంట్ల ప్రపోజల్ ప్రైస్ అయితే సెంట్ వచ్చేసి 2,50,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉత్తరం ఫేస్ కలిగి వచ్చిన ఈ 60 ఫీట్ రోడ్ ఉన్న 60 సెంట్ల ప్రపోజల్ ప్రైస్ అయితే సెంట్ వచ్చేసి 2,50,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. Thank you for watching UA Properties.